నన్ను కృంగదీయాలని ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా అపవాది చేస్తున్నాడేమో, ప్రార్థన చేయండి.
ఎందుకు ప్రార్థన చేయటం? నీతో మాట్లాడతాడుగా. సరే నీతో మాట్లాడు. మొన్నే కృషిపాల్ అని చెప్పి నాకు ఏసు కనపడ్డాడు, మాట్లాడాడు, జవాబులు చెప్పాడు, మేము పక్కన పక్కన కూర్చొని మాట్లాడుకున్నాం అన్నాడు కదా. ఆ కృషిపాలుని తీసుకొచ్చి నువ్వు ఏసు కనపడ్డాడా, మంచి పని చేశాడని చెప్పి నువ్వు అన్నావు కదా. మరి కృషిపాలు అడగకపోయా, నన్ను అపవాది కొంగదీస్తున్నాడు, నీకు కనపడతాడు కదా, నాకు కనపడు, నేను ఎదవనే, నువ్వు నీకు కనపడతాడు కదా, కాబట్టి కృషిపాలు కృషిపాలు ఈసారి ఏసు వచ్చినప్పుడు నా గురించి అపవాది ఇలా చేస్తున్నాడని చెప్పి నువ్వు ఏసుని అడగవా అని అడగపోయా. అంటే నీ కృషిపాల మీద నమ్మకం లేదు. జస్ట్ ఆ రోజు స్కిట్ వేసి పక్కన కూర్చోబెట్టుకుని ఏసు కనపడ్డాడు అనగానే ఏమి నాటకాలు రా, ఏమి నాటకాలు రా. ఒక్క యేసు మతంలో తప్ప ఇన్ని దరిద్రాలు ఇంకెక్కడ ఉన్నాయి అసలు? ఒక్క యేసు మతంలో ఇన్ని దరిద్రాలు ఎందుకున్నాయి చెప్పండి? వీళ్ళే తనుకు తెస్తారు, వీళ్ళే తిట్టుకుంటారు. నిజం చెప్తే ఒకడు వాడలేడు, వాడిని బూతులు తిడతారు. ఈ పాస్టర్ అని చెప్పుకుని వీడు వీడియోల్లో బూతులు తిడతాడు. ఇల్లు కట్టి అప్పులు అయ్యారంటాడు, ఈ అప్పులు తీర్చడానికి ప్రవీణ్ యాక్సిడెంట్ మంచి అవకాశం నాకు పట్టు దొరికింది అంటాడు. ఇంత చండాలం, ఇంత నీచులు ఇక వేరే మతంలో ఎక్కడున్నారు చెప్పండి?